సినీ ఇండస్ట్రీలో ఇటీవల కాలంలో కలిసి జీవించే వారి కంటే విడాకులు తీసుకుని విడిపోతున్న వారి సంఖ్య రోజురోజుకు అధికమవుతుంది. ఇలా చిన్న చిన్న విషయాలకే అపార్థాలు చేసుకుంటూ ఎంతోమంది విడాకులు తీసుకుని విడిపోతున్నారు. గత కొంతకాలంగా సింగర్ శ్రావణ భార్గవి, హేమచంద్ర విడాకుల గురించి కూడా ఎన్నో రకాల వార్తలు వినిపించాయి. వీరిద్దరూ సింగర్లుగా టాలీవుడ్ ఇండస్ట్రీలో టాప్ డైరెక్టర్లందరితో కలిసి పనిచేశారు. సింగర్లుగా ఇండస్ట్రీలో ఎంతో మంచి సక్సెస్ అందుకున్న శ్రావణ భార్గవి, హేమచంద్ర ప్రేమలో పడి పెద్దల సమక్షంలో వివాహం చేసుకున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ దంపతులకు శిఖర చంద్రిక అనే ఒక కుమార్తె కూడా ఉంది. అయితే గతంలో ఇద్దరూ కలిసి పెద్ద ఎత్తున బుల్లితెర కార్యక్రమాలకు హోస్ట్గా వ్యవహరిస్తూ సందడి చేసిన వీరు ఇటీవల కాలంలో కలిసి జంటగా ఎక్కడా కనిపించడం లేదు. దీంతో వీరిద్దరూ విడాకులు తీసుకుంటున్నారనే వార్తలు బయటకు వచ్చాయి. ఒకానొక టైంలో ఈ వార్తలను పూర్తిగా ఖండించారు. ఇకపోతే శ్రావణ భార్గవి, హేమచంద్ర ఇటీవల ఎక్కడా కలిసి కనిపించకపోవడం, శ్రావణ భార్గవి ఇటీవల తన కుమార్తెతో కలిసి వెకేషన్కి వెళ్తున్న ఫోటోలను షేర్ చేశారు. అందులో హేమచంద్ర కనిపించకపోవడంతో మరోసారి వీరి విడాకుల గురించి వార్తలు చక్కర్లు కొట్టాయి. అలాగే సోషల్ మీడియాలో కూడా శ్రావణ భార్గవి హేమచంద్రకు సంబంధించిన ఫోటోలను డిలీట్ చేయడంతో మరిన్ని అనుమానాలు కలిగాయి. ఇది ఇలా ఉండగా తాజాగా ఈమె చేసిన ఒక పోస్ట్ సంచలనంగా మారింది. రీసెంట్గా శ్రావణ భార్గవి తన ఇన్స్టాగ్రామ్లో చేసిన ఒక పోస్ట్ అయితే వైరల్గా మారింది. లైఫ్ చాలా సున్నితమైనది. అవసరాలు, అపార్థాలు, చిక్కుముళ్ళు, వివాదాలు, గొడవలు వీటితోనే బతికేయడంలో అర్థం లేదన్నారు. ప్రేమ మాత్రమే అర్థవంతమైనది. మనం ఒకరితో ప్రేమలో ఉన్నప్పుడు వారిని ఎక్కువగా ప్రేమించడానికే చూడాలి. జీవితంలో మనం గెలిచామో ఓడామో అదే డిసైడ్ చేస్తుందని శ్రావణ భార్గవి రాసుకొచ్చారు. దీంతో ఈమె హేమచంద్రను ఉద్దేశించి పోస్ట్ చేశారా, ఆయనతో విడాకులు తీసుకున్న విషయాన్ని ఇలా తెలియజేశారా అంటూ నెటిజన్స్ ఆశ్చర్యపోతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి మరిన్ని ఇలాంటి interesting cinema and celebrity updates కోసం Cinema kaburlu ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.